నువ్వు పెద్ద డిస్టర్బెన్స్లా తయారయ్యావు, చెప్పింది కాకుండా మిగతావన్నీ చేస్తున్నావు అంటూ పల్లవి ప్రశాంత్పై విరుచుకుపడ్డ శివాజీ. హౌస్లో ఇప్పటికే పల్లవి ప్రశాంత్పై డిమాండింగ్గా కమాండింగ్గా కనిపిస్తూ ఉన్న శివాజీ ఇప్పుడు టాస్క్లో కూడా ఫుల్గా ఫైర్ అవుతూ వచ్చేసారు. రీసెంట్గా అయితే ఎవిక్షన్ ప్రీఫాస్ కోసం ఫైనల్ టాస్క్ అయితే జరుగుతూ ఉండగా మధ్యలో పల్లవి ప్రశాంత్, యావర్, ప్రియాంక వీరందరికీ సపోర్ట్ చేయడానికి మధ్యలో మాట్లాడుతూ ఉంటారు. ఒరే నువ్వు మాట్లాడితే మాకు డిస్టర్బెన్స్గా ఉంది, నువ్వు మాట్లాడుకు అంటూ చెప్పినప్పటికీ అసలు ఫైనల్గా అయితే శివాజీ బాల్స్ కింద పడిపోవడం జరుగుతుంది. అలా పడిపోవడంతో నీకు మాట్లాడొద్దని చెప్పాను కదరా, మాట్లాడావు చెత్తలాగా, అందుకే పడిపోయావి అంటూ ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉంటాడు. పల్లవి ప్రశాంత్పై చిరాకు పడుతూ ఉంటాడు. ఇక అది చూసి శోభాశెట్టి దగ్గరికి వెళ్ళి అన్న మీరు ఓడిపోయారు అని బిగ్ బాస్కి చెప్తున్నా అంటే ఎలాగో ఒకలా ఏడమ్మా అంటూ శోభాశెట్టిపై అరవడంతో శోభ కూడా ఫుల్గా ఫైర్ అవుతుంది. ఫైర్ అవడంతో పాటు ఒరే ఇదంతా నీ వల్లే అంటూ ప్రశాంత్పై అయితే చాలా చేతరించుకుంటున్నట్లు బిహేవ్ చేయడం జరిగింది. అయితే ఇదంతా మనం 2 వారాలుగా అయితే చూడొచ్చు శివాజీలో ఈ ప్రవర్తన పల్లవి ప్రశాంత్.